Hi friends, welcome to my channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే రీసెంట్గా మా సార్ వాళ్ళ పీజీ క్లాస్మేట్, రూమ్మేట్, బ్యాచ్మేట్ అయిన ఆంజనేయులు అన్నయ్య వాళ్ళ ఇంటికి మమ్మల్ని వనభోజనాలకి ఇన్వైట్ చేశారు. అయితే ఎవ్రీ టైం కూడా అన్నయ్య ఇన్వైట్ చేశారు. కాకపోతే నేను ఎప్పుడు వెళ్ళలేదు, మా సార్ వెళ్తుండేది. ఈసారి మాత్రం ఖచ్చితంగా వెళ్దామని చెప్పేసి మా పెద్ద పాపను తీసుకొని అక్కడికి వెళ్ళాము. అయితే మా చిన్న పాప హాస్టల్లో ఉండడంతో తనైతే మిస్ అయింది ఫ్రెండ్స్. అయితే అన్నయ్య వాళ్ళ ఇల్లు ఎక్కడంటే జూబ్లీ హిల్స్లో ఉంటుంది. అయితే అసలు ఎంత బాగుంటుందంటే వాళ్ళ ఇల్లు ఒక అరెకరం వరకన్నా ప్లేస్ ఉంటుంది. వాళ్ళు ఆ ఎకరంలో ఒక చిన్న స్టూడియో కట్టుకున్నారు అన్నయ్య, ఒక ఇల్లు కట్టుకున్నారు. అయితే ఆ స్టూడియోలో అన్నయ్య రకరకాల పెయింటింగ్స్ అసలు చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్, అన్నయ్య పెయింటింగ్స్. అయితే ఇంకా నేను మాకు ఉదయమే ఉదయం నుంచి రమ్మన్నారు. కాకపోతే ఇంకా మేము ఉదయం కాస్త లేట్ లేవడంతో బ్రేక్ఫాస్ట్ చేసుకొని లంచ్ టైం వరకు అయితే అక్కడికి చేరుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళగానే కాసేపు అన్నయ్యతో పలకరించి మాట్లాడి, అసలు అన్నయ్య కూడా ఎంత సింపుల్ వ్యక్తి అంటే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటారు. అసలు మమ్మల్నే కాదు ఎంతోమందిని, వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ కాలనీ వాళ్ళందరినీ కూడా అక్కడికి ఇన్వైట్ చేశారు. అందరినీ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మమ్మల్ని అయితే నన్ను కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని బాగా మాట్లాడారు. ఇంకా అన్నయ్యతో మాట్లాడిన తర్వాత పెయింటింగ్స్ ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి స్టూడియోకి వెళ్ళేసి అన్నయ్య వేసిన పెయింటింగ్స్ అన్నీ కూడా చూసాము. అసలు ఆ పెయింటింగ్స్ చూస్తే చాలా బాగా అనిపించినాయి ఫ్రెండ్స్. ఎంత అంటే అసలు ఆ బొమ్మలను కూడా అన్నయ్యనే రెడీ చేయడము, ఆ బొమ్మలకు తగ్గట్టుగా ఎలాంటి కలర్స్ వేయాలి, ఏ పెయింటింగ్స్ వేయాలి అని చాలా బాగా వేశారు. ఇంకా అసలు ఇంకేమైనా మాట్లాడదాం అన్నయ్యతో ఎలా వేశారు అని అనుకున్నాం, కానీ అన్నయ్య చాలా బిజీగా ఉన్నారు. ఇంకా వచ్చే వాళ్ళని చూసుకోవడంలో బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా అక్కడే ఒక టూ త్రీ పిక్స్ అన్నయ్యతో తీసుకొని ఇంకా లంచ్ చేసాము. అయితే లంచ్లోకి ఈసారి ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను పనస పండు బిర్యానీ తిన్నాను. బాగా అనిపించింది టేస్ట్. లంచ్ కూడా చాలా బాగా పెట్టారు అన్నయ్య, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక లంచ్ తర్వాత అక్కడే కొన్ని స్నాక్స్, అక్కడక్కడ స్నాక్స్ అంటే కొన్ని గేగులు అని అంటారు ఫ్రెండ్స్, ఆ గేగులు అని పెట్టారు. ఇంకా గేగులు తీసుకొని మేము ఆ ప్లేస్లో మొక్కలు చాలా పెంచుకున్నారు అన్నయ్య. రకరకాల కూరగాయల మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు, పనస చెట్టు, ఇంకా అన్నీ కూడా పెంచుకున్నారు. ఇంకా ఆ మొక్కలన్నీ చూసుకుంటూ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇది బాగా నచ్చింది.
స్టూడియోకి బయట పక్కన ఇలా కిచెన్ కట్టించారు. అంతా ఓపెన్గా ఉంటుంది. ఇక్కడ ముందు కూర్చొని డిన్ లంచ్ కానీ డిన్నర్ కానీ చేస్తారు. నాకైతే ఆ ప్లేస్ బాగా నచ్చింది. ఇంకా మార్నింగ్ లంచ్ వంటలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కోసం కూడా వంటలు కూడా ప్రిపేర్ చేయిస్తున్నారు. ఇక ఇక నేనైతే ఆ మొక్కలన్నీ చూసుకుంటూ అక్కడే కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాను. అలా రీల్స్ అన్నీ చేసుకొని ఈవినింగ్ టీ కూడా అరేంజ్ చేశారు అన్నయ్య వాళ్ళు. టీ తాగేసుకొని ఇంకాస్త ప్లేస్ మొత్తం కూడా ఇంకోసారి చూసుకునే లోపే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ దీపోత్సవం ఉంటుందని చెప్పేసి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు ఫ్రెండ్స్. అందరం కూడా ఇలా ముగ్గులన్నీ పెట్టేశాము. నేను కూడా ముగ్గులు వేశాను. ఇంకా తర్వాత కొన్ని ఫ్లవర్స్తో ఆ ముగ్గుల పైన డెకరేట్ చేసి ఇక వాటిపైన దీపాలు పెట్టాలని చెప్పేసి ఇలా ఫ్లవర్స్ అయితే ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేసాము. ఇంకా తర్వాత ఇంకో సైడ్ ఏమో కొందరు ఇలా దీపాలను అరేంజ్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాసెస్లో చూడండి ఫ్రెండ్స్ ఈ గ్లాసెస్లో ఎంత బాగా వేశారో. ఆయిల్ వేసి అందులోనే వత్తి వేసి, అసలు ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఇంకా ఇంతే కాకుండా దీప మట్టి దీప ప్రమిదల్లో కూడా అలా ఒత్తులు వేసి అరేంజ్ చేసి పెట్టారు. ఇక చీకటి పడగానే అందరు కూడా ఈ రకంగా గ్లాసెస్లో వేసిన దీపాలను అన్నీ కూడా ప్రతి ఒక్క చెట్టుకి హ్యాంగ్ చేశారు. ఇక నైట్ టైం అయితే అసలు చూడ చక్కని దృశ్యం ఫ్రెండ్స్. చూడండి, అసలు కాస్త కూడా ఆ రోజు గాలి రాలేదు. ఇంకోటి షెడ్ ఉండడంతో దీపాలన్నీ కూడా చాలా బాగా వెలుగుతూ ఉన్నాయి. ఇంకా అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అందరూ దీపాలు హ్యాంగ్ చేసి అందరూ దీపాలని అరేంజ్ చేసి ఇంకా ఆ దీపాలన్నీ పెట్టేసిన తర్వాత అక్కడ చిన్న స్టేజ్, ఆ స్టేజ్ పైన కొన్ని డ్యాన్సెస్ కూడా చేయించారు. అలా ఒక ఫోర్ ఫైవ్ డ్యాన్సెస్ అరేంజ్ చేశారు ఫ్రెండ్స్. డ్యాన్సెస్ తర్వాత ఇక నైట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా డిన్నర్ స్టార్ట్ చేశారు. డిన్నర్లో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ పెట్టించారు అన్నయ్య, చాలా బాగా అనిపించింది. ఇక డిన్నర్ అయిన తర్వాత ఫైనల్గా వేడివేడిగా బాదాం మిల్క్ కూడా అరేంజ్ చేశారు, బాగా అనిపించింది. ఇంకా బాదాం మిల్క్ తాగేసి ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పేసి అన్నయ్యకి చెప్పేసి స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా ఆ రోజు నేను బాగా ఎంజాయ్ చేశాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చి ఉంటుంది. అయితే దీప స్పెషల్గా నాకు దీపోత్సవం చాలా బాగా అనిపించింది. అయితే నేను ఎక్కడ కూడా దీపోత్సవం ఇంత పెద్ద దీపోత్సవం అటెండ్ అవ్వలేదు ఫ్రెండ్స్, ఇక్కడికి అటెండ్ అయ్యాను. సో మీ అందరు కూడా దీపోత్సవానికి అటెండ్ అయ్యి ఉండొచ్చు కదా, అటెండ్ అయ్యి ఉంటే కమెంట్ చేయండి friends. Thanks friends, thanks for watching.